శ్రీకాకుళం జిల్లా పలాస నియోజకవర్గం రెంటికోటలో ఎమ్మెల్యే గౌతు శిరీష లబ్ధిదారుల ఇంటింటికి వెళ్లి పింఛన్లు పంపిణీ చేశారు. ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు పెంచిన మొత్తంతోనే పంపిణీ చేస్తామని తెలిపారు. చంద్రబాబు నాయుడు పేదల పక్షపాతి అన్నారు. గత ప్రభుత్వం వైఫల్యంతో రాష్ట్రం కుంటుపడిందన్నారు. శ్వేతపత్రాల విడుదలతో ప్రభుత్వ వైఫల్యాలు కొట్టొచ్చినట్లు కనిపిస్తున్నాయన్నారు. ఆర్థిక ఇబ్బందులున్న అవ్వా తాతలకు, దివ్యాంగులు, కిడ్నీ వ్యాధిగ్రస్తులతో పాటు అర్హత ఉన్న వారందరికీ పింఛన్ అందుతుందన్నారు. కొందరు చేస్తున్న ప్రచారాలు నమ్మవద్దని, జెండా కాదు కూటమి ప్రభుత్వ అజెండాతోనే పింఛన్లు ఒకటో తేదీన ఇంటికే వచ్చి అందిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నేతలు కె లక్ష్మణ, మోహన్ రావు, విఠల్, వంకల కూర్మారావు తదితరులు పాల్గొన్నారు. శ్రీకాకుళం జిల్లా.
వెళ్ళండి సార్ అయితే.
అమ్మా నాలుగు వేలు పెన్షన్
ఇంకా కవర్ అవ్వట్లేదు.
మేడం ఒకసారి.
కొద్ది వెనక్కి కొద్ది వెనక్కి వచ్చి వచ్చి
మేడం.
వచ్చి సైడ్కి వచ్చాము.
పెట్టింది ఎన్టీ రామారావు గారు. కానీ మాట మీద చెప్పినట్టు నిల్చున్న ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ అండి. జనాలకి మీకు తెలిసిందే ఒక్కసారి చెప్తున్నాను. గతంలో మూడు వేలు పెన్షన్ ఇస్తానని చెప్పిన జగన్మోహన్ రెడ్డి గెలిచాక రెండు వందల యాభై పెంచుతానని మాట తప్పాడు, మడమ తిప్పాడు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రం అప్పుల్లో ఉన్నా ఏమున్నా సరే ప్రతి ఒక్క హామీని నెరవేర్చే విధంగా ప్రతి ఒక్కరికి తెలుసు, జూలై మొదటి తారీఖున ఏడు వేల రూపాయల పెన్షన్తో ఇవ్వగలరా అని చెప్పి విమర్శలు చేసిన ప్రతి ఒక్క వైసీపీ నాయకుడు నోరు మూతపడేటట్టు ఒకే రోజు దాదాపు రెండు వందల ఎనభై కోట్లతోని పెన్షన్ చేశాము. అలాగే ప్రతి నెల చెప్పిన మాట నిల్చునే విధంగా పెంచిన వెయ్యి రూపాయలతో కలిపి ప్రతి ఒక్కరికి నాలుగు వేల రూపాయలు పెన్షన్తో పాటు ముఖ్యంగా వికలాంగులకి, గతంలో వికలాంగులకి ఇతర పెన్షన్లు కూడా ఒకేలాగా వచ్చేవండి. కానీ వారి జీవన ఇది అర్థం చేసుకొని వాళ్ళకి ఆ పెన్షన్ సరిపోదని మూడు వేలది ఆరు వేలు చేసిన చంద్రబాబు నాయుడు గారు ఈరోజు వికలాంగుల పెన్షన్ కూడా ప్రతి ఒక్కరికి మాట తప్పకుండా ఆరు వేలు అందిస్తున్నారు. నిజంగా ఇందులోని మేము కూడా భాగస్వామ్యం అవ్వడం కూడా మాకు పార్టీ ఇచ్చిన ఒక అవకాశంగా భావిస్తూ, ఒక పని చేయలేని అసమర్థ వైసీపీ గవర్నమెంట్ కి ఈ రోజు పని చేస్తున్న టీడీపీ గవర్నమెంట్ కి ఉన్న వ్యత్యాసం ప్రజలందరూ తెలుసుకుంటారని కోరుకుంటున్నాను.